హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Friends, మనకి మళ్ళీ కొత్త పాపప్ రావడం జరిగింది ఎకో సిస్టంలో. సో ఇక్కడ you are invited to our new live webinar Wednesday April పదహారవ తారీఖు రోజు మనకి రా- రాత్రి నైన్ థర్టీకి తొమ్మిదిన్నరకి మనకి మళ్ళీ వెబినార్ ఉండబోతుంది. ఇండియన్ టైం ప్రకారం నైన్ థర్టీకి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అటెండ్ చేయగలుగుతారు. సో లింక్ అనేది మళ్ళీ మనకు ఎక్కడ వస్తుంది? మన యొక్క పాపప్లోనే, ఓఎస్లోనే వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయకండి. ప్రతి ఒక్కరు ఈ యొక్క మీటింగ్ వినండి. Decisions are made by those who show up. So మన యొక్క ఆల్రెడీ లాస్ట్ టైమే మనం చాలామంది అటెండ్ చేయడం జరిగింది. మస్తు చాలా వరకు షో జరిగింది. అంటే మనం nearly five to six seven lakhs వరకు లైవ్ వెబినార్ చూడడం జరిగింది. ఆ, అంటే లైవ్ స్ట్రీమింగ్ చూడడం జరిగింది లాస్ట్ టైం. సో మనం చాలా వరకు సక్సెస్ అయినామని చెప్పేసి లాస్ట్ పాపప్లోనే ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అని చెప్పడం జరిగింది. రకరకాల హింట్స్ మన యాష్ ద్వారా వింటున్నాము. So decisions are made by those who show up. So the the most important thing you can do is simply show up. So ఇక్కడ మనం జస్ట్ అటెండ్ అయితే చాలు, మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మనము మన ఆన్పాసివ్ కంపెనీ అనేది ఆల్రెడీ చాలా వరకు చేసింది, చాలా ఆ, నిరూపించుకొని ఉన్నాము. మనం ఇక్కడ పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ షో అప్ అని ఎందుకే చెప్తున్నాను. ఇక్కడ షో అప్ అంటే ఏంటంటే మన ఆన్ ప్యాసివ్లో మనము ఇంకా పెద్ద పెద్ద సంవత్సరాల టైం పట్టదు. తర్వాత మనము ఇంకా డిలే అయితే అవ్వదు. ఆన్ ప్యాసివ్లో మనం సక్సెస్ అవ్వడానికి జస్ట్ షో అప్ ఒకటి చాలు, అవసరం లేదు. మనం జస్ట్ అలా కనిపిస్తే చాలు, మనము చాలా వరకు మన యొక్క పని అయిపోయినట్లే అని చెప్పేసి ఇక్కడ పాపప్లో ఇవ్వడం జరిగింది. So this is getting very exciting. So మనకు ఒక మోడల్, బిజినెస్ మోడల్ని ఇవ్వబోతున్నారు. మనం గతంలోనే యాష్ గారు చెప్పడం జరిగింది. అందుకోసం మేము ఈసారి వెడ్నెస్డే రోజు మనకి ఏప్రిల్ పదహారవ తారీఖు ఆ, రాత్రి తొమ్మిదిన్నరకు మనకు మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు అటెండ్ చేయండి. మేబీ మంచి మంచి గుడ్ న్యూస్ రాబోతుంది, ఎందుకంటే చాలా త్వరగా ఆ, మళ్ళీ వెబినార్ జరుగుతుంది కాబట్టి. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా నేను ఆ యొక్క బిజినెస్ మోడల్ని, టూల్స్ని, ఏ టూల్స్ని లాంచ్ చేయబోతున్నాను, మీకు ఇన్కమ్ రెవెన్యూని జనరేట్ చేయబోతున్నాను. మనకు లాస్ట్ టైం మనకు యాష్ గారు చెప్పడం జరిగింది కాబట్టి anything may be happen, anything may happen in OnPassive. కాబట్టి ఆ, దయచేసి అందరు కూడా ఆ, జాగ్రత్తగా ఉండండి. త్వరలో మనకు గుడ్ న్యూసెస్ రాబోతున్నాయి. మేబీ ఏదైనా జరగవచ్చు, చాలా త్వరగా అయితే అవుతుంది. ఇంకా థింగ్స్ థింగ్స్ అనేవి చాలా లేట్ టైం టైం సమయం పట్టదు కాబట్టి అందరు కూడా రెడీగా ఉండండి ఈ మీటింగ్కి. మనము ఇక ఇక్కడ ఏది ఇచ్చినా సరే, మన ఆన్ ప్యాసివ్లో ఏది వచ్చినా సరే మనము అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. అందరూ సక్సెస్ అవుతారు, అందరూ ఇన్కమ్ రెవెన్యూ తీసుకుంటారు. అన్- ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆ, మంచి ఫ్యూచర్ అనేది ఉంది, ఇంకా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఇంకా చాలా మనకు ఎవ్రీ టైం మన యాష్ గారు చెప్తూనే ఉంటారు, dream big, dream big, dream together, Dream big together, ఇలా ఇలాంటి మాటలు, focus on the big pictures, ఇవన్నీ కూడా ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇది చాలా పెద్ద సంస్థ, చాలా చాలా ముందు చూపు ఉన్నటువంటి ముందు చూపు ఉన్నటువంటి సంస్థ ఇది ఆన్ ప్యాసివ్ అనేది. ఇది నిజంగా కూడా ప్రపంచాన్ని మార్చబోతుంది. ఎందుకంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, మనకు తెలిసిన చాలా కొంత మాత్రమే, ఎన్నెన్నో ఉన్నాయి. ప్లాన్ బి అని చెప్పేసి ఇప్పుడు మనకు మన తొందరలో టూల్స్ అనేవి ఇవ్వబోతున్నారు యాష్ గారు. మనకు రెవెన్యూని క్రియేట్ చేయడమే యాష్ యాష్ సార్ యొక్క మొట్టమొదటి లక్ష్యం. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఖాళీగా ఉన్నారు, తర్వాత సఫరింగ్లా ఉన్నారని తెలుసు కాబట్టి త్వరలో మనకు ఒక రెవెన్యూను సోర్స్ని, ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసే విధంగానే మనకు యాష్ గారు మనకు ప్రయత్నిస్తున్నారు. మనకి త్వరలో గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. కమిషన్కి సంబంధించి ఓ వెరిఫై, ఓఎస్ ఇవన్నీ కూడా మనకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా టైం రియల్ టైంలో ప్రతిదీ కూడా మనకు యాష్ నోటి ద్వారా మనకి వినిపిస్తాయి. దయచేసి నన్ను నమ్మండి, ఎందుకంటే అయిపోయింది గతం గత, ఇప్పుడు మనం చాలా మంచి ట్రాక్లో ఉన్నాం. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి సపోర్ట్ అనేది ఆన్ ప్యాసివ్కి ఉంది. గవర్నమెంట్ సపోర్ట్స్ ఉన్నాయి, దుబాయ్ సపోర్ట్, దుబాయ్ నుంచి అమెరికా అనుకోండి. సో ప్రతి ఒక్కరి నుంచి మనకు ఆన్ ప్యాసివ్కి సపోర్ట్ ఉంది. అట్ the same time మంచి లీగాలిటీ ఉన్న టీంని మనకు గతంలోనే లాస్ట్ వెబినార్లో చెప్పడం జరిగింది. మనకు ఎలన్ మస్క్ వాడేటటువంటి, ఎలన్ మస్క్ యూస్ చేసే లీగల్ టీమ్, లాయర్ టీమ్ ఏదైతే ఉందో, లాయర్ లాయర్స్ టీమ్ ఉందో వాళ్ళ ఆ టీంని మన యొక్క ఆన్ ప్యాసివ్ యాష్ గారు వాడుకుంటున్నారు. ఎందుకంటే లీగాలిటీ విషయంలో కూడా చాలా పక్కడబందీగా పర్ఫెక్ట్గా ముందుకెళ్తున్నాము. మన ఆన్ ప్యాస్ని ఎవరు కూడా టచ్ చేయరు, ఎందుకంటే చాలా గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. పెద్ద పెద్ద వారి యొక్క సంపన్నమైనటువంటి వాళ్ళు, తర్వాత మంచి మంచి పర్సన్స్ మన యొక్క ఆన్ ప్యాసివ్లో పెద్ద వాళ్ళు చాలామంది మన ఆన్ ప్యాసివ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. కనుక అందరి సపోర్ట్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ సపోర్ట్తో ఆన్ ప్యాసివ్ ముందుకెళ్తుంది. మనం లాస్ట్ టైం యాష్ గారిని చూడడం జరిగింది. అతని యొక్క మాటలు, అతని యొక్క యాటిట్యూడ్లోనే మనకు అర్థమైపోయింది మ్యాక్సిమం. ఎందుకంటే చాలా విషయాలు పబ్లిక్గా చెప్పలేకపోయినాడు, కానీ ఆ ముఖంలోనే, ఆ యొక్క చెప్పే యాటిట్యూడ్లోనే, మాటల్లోనే చాలా విషయాలు మనకు అర్థమైనాయి. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనము ముందుకెళ్తున్నాం, సక్సెస్ అవ్వబోతున్నాం. Thank you so much. ప్రతి ఒక్కరూ మీటింగ్ అటెండ్ చేయండి. లింక్ అనేది అక్కడనే పోస్ట్ పోస్ట్ అవుతుంది ఓఎస్లోనే. Thank you so much. This is Gnaneshwar signing off.